కర్ణాటకలో మఠాలు ఎక్కువ ఉంటాయి, మఠాలు ఎక్కువగా ఉంటాయి, అవి దేవాలయాలుగా ఉంటాయి, మఠాధిపతులు దేవుళ్ళుగా ఉంటారు. అంటే ఆ విధంగా కొలుస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ మఠాధిపతులే రాజకీయాల్లో కూడా శాసించే పరిస్థితుల్లో ఉంటారు. కర్ణాటకలో అన్ని మఠాలు ఉంటాయి. కర్ణాటకలో ఉన్న మఠాలు ఎక్కడా ఉండవు. ఆ విధంగా రాజకీయాల్లో కూడా శాసిస్తున్నటువంటి మఠాలు ఈరోజు ఎంతో మందిని మంచిగా తీర్చిదిద్దినటువంటి మఠాలు ఉన్నాయి. కానీ రామలింగ మఠం అనే ఒక మఠం మాత్రం, ఇందులో ఒక మఠాధిపతి హఠయోగి అంటే వాడి పేరు, వీడు మాత్రం ఈ మఠాలన్నింటికీ కలంకం తీసుకొచ్చాడు. ఎలాగంటే వీడి దగ్గరికి ఒక 17 సంవత్సరాల పియు చదువుతున్నటువంటి ఒక అమ్మాయి అనారోగ్యం కారణంగా వచ్చింది. వస్తే వాడి మీద ఈ అమ్మాయికి నమ్మకం, మంచి వ్యక్తి, మంచి ఏదైనా సరే ఒక మోటివేషన్ చేస్తాడు, తన అనారోగ్యాన్ని బాగు చేస్తాడని నమ్మింది. అక్కడికి వెళ్ళినటువంటి అమ్మాయిని వీడేమొచ్చేసి అమ్మాయిపై కన్ను పడింది వీడిది. ఆ తర్వాత ఎప్పుడో వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళినప్పుడు నడుచుకుంటూ ఇంటికి వస్తుందట. అదే దారిలో కారులో వెళ్తున్నటువంటి ఈ హఠయోగి తన కారును ఎక్కించుకొని మీ ఊర్లో డ్రాప్ చేస్తాను రామ్మంటే ఆమె ఎక్కింది. ఎక్కితే తర్వాత ఏమొచ్చి ఊర్లో ఆపకుండా వాడు డైరెక్ట్ గా తీసుకెళ్లిపోయాడు, లాడ్జికి తీసుకెళ్లిపోయి అమ్మాయిని బెదిరించి అమ్మాయిపై 3 రోజులుగా మే నెల 13వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు కూడా అమ్మాయిపై 2 లాడ్జుల్లో అత్యాచారం చేశాడు. చివరికి చంపేస్తానని బెదిరించి వేరే బస్ స్టాండ్లో వదిలేస్తే పాప ఏమొచ్చేసి తన తండ్రికి జరిగిన విషయం అంతా చెబితే, మరి తండ్రికి చెప్తుంది కదా పాపం, అప్పటికే వాళ్ళు పోలీస్ కేసు పెట్టారు, కూతురు ఏమైపోయిందో 3 రోజులు బట్టి కనిపించలేదని. చివరికి వాళ్ళు ఏమొచ్చేసి మహిళా పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వీడి మీద చాలా కేసులు ఉన్నాయి. అంటే చాలా దారుణాలు చేసాడంట వీడు. అవి అప్పటికీ బయటపడలేదు, ఈ అమ్మాయితో అవన్నీ బయటపడ్డాయి. అంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మఠాధిపతుల పేరుతో చాలా మంది దౌర్జన్యాలు. అంటే వీళ్ళందరూ కూడా మహిళల్ని అనేక రకాలుగా చూస్తుంటారు. కాకపోతే వీళ్ళు కొంతమంది నమ్మరు, వాడు ఏదో దేవుడు అనుకొని చూస్తుంటారు. వీడిని దేవుడు ఎలా అనుకుంటారో అర్థం కూడా కాదు. ఈ నెల 21న బగల్కోటే మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసును మూడలిగే పోలీస్ స్టేషన్కి బదిలీ చేశారు. దీంతో ఆ స్వామీజీని గురువారం అరెస్ట్ చేసి శుక్రవారం కోర్టులో హాజరుపరిచారు. ఈ విషయాలన్నీ లేటుగా తెలిసాయి బయట ప్రపంచానికి. కాబట్టి మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఇలాంటి వెధవలు ఎక్కువ మంది ఉంటారు. మీరు మరీ దేవుడిని నమ్మండి, కానీ ఇలాంటి దేవుడి పేరు చెప్పుకుని ఇలాంటి వెధవల్ని నమ్మకండి. ఎందుకంటే ఎంతో మంది ఇలాంటి వెధవలు మనం చూసాం ఇంతకుముందు కూడా ఎంతో మందిని. మళ్ళీ మీరు ఎలాంటి వాళ్ళు నమ్ముతారేంటి నాకు అర్థం కాదు. చాలా మంది బాబాల్ని నమ్ముతారు. బాబాలు వాళ్ళు దేవుళ్ళు కాదు. దేవుడు నీకు దేవుడే, దేవుడు దేవుడే. దేవుడు ఎక్కడ ఉంటాడో మీకు తెలియదా? ఒక మంచి మీ పక్కనే ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి, ఒక 10 నిమిషాలు యోగా లాగా కొంచెం ధ్యానంలో ఉండండి. కేవలం వెళ్తారు, అర్చన చేస్తారు, పంతులు ఉంటాడు, ఆ పంతులకి వెంటనే ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చేసి అర్చన చేసి ఇంటికి వచ్చేద్దామని చూస్తారు తప్ప అక్కడ దేవుడి దగ్గర గడుపుదామని ఎవరికీ ఉండదు. కొబ్బరికాయ కొట్టేసామా, అంటిపండు తినేసామా, ఇంటికి వచ్చేసామా అన్నట్లే ఉంటది. అంటే అది ఒక పని మాదిరిగా వెళ్తున్నాం మనం. భగవంతుడిని నమ్మడం మానేసి చాలా రోజులైంది. కొబ్బరికాయ కొట్టేసి అంటిపండు తినేసి వెంటనే వచ్చేస్తే ఎట్లా అంటే ఎంత తొందరగా పని అయిపోద్దా అన్నట్లుగా ఉన్నాం. మనము దేవుడి దగ్గర గడపడమే మానేసాం. అందుకే ఇలాంటి బాబాలందరూ మనల్ని మోసం చేస్తున్నారు.